Left turn, close rest. <sighs> hmm. త్వరలో కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది ఇక్కడ ఫిట్టింగ్ పని చేయడానికి మనుషులెవరూ లేరు నువ్వు ఒక పని చేయి ని తీసుకువెళ్ళి ఆ పని చేయించు ఆ చెత్త ఏరడానికి టాయిలెట్లు క్లీన్ చేయడానికి ఇంకా పిఆర్ఎస్ ని ఓడవడానికి ఈ పనులన్నీ చేయి మర్చిపోయాను ఈ బ్యారెక్స్ కి చెట్లన్నిటికీ సున్నం కొట్టించు ఎందుకంటే వీటికి మీరే కరెక్ట్ ఇద్దరం డిపార్ట్మెంట్ లో ఒకేసారి జాయిన్ అయ్యాం నేను ఇన్స్పెక్టర్ గా నీ కళ్ల ముందున్నాను మరి నువ్వు జింకా హెడ్గా అలాగే ఉన్నావు ఈ సమస్యలకు నువ్వు ఓ కారణం అని నాకు తెలుసు నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు స్క్వాడ్ బై ది రైట్ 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 మార్చ్ లెఫ్ట్ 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 స్క్స్ బెన్షన్ చేయంలో వీక్నెస్ ఉండకూడదు టాపిక్ చాలా ముఖ్యం స్ట్రాంగ్ గా ఉండాలి అదే మిమ్మల్ని మంచి స్క్వాడ్ గా తీర్చిదిద్దుతుంది అర్థం లెఫ్ట్ రైట్ లెఫ్ట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ ఎంతసేపు అలా వేస్తూ ఉంటావురా త్వరగా పూర్తి ఉన్నాయి రేయ్ మురళి కాస్త నుంచి పని చేయరా సరేలే అది నీ వల్ల కాదు కానీ ఈ చెత్త తీసి బకెట్లో వేయి అయ్యా ఏంటయ్యా ఇది నాలుగైదు రోజులుగా ఈ పని చేయమంటున్నారు ఎప్పుడు గ్రౌండ్కి వెళ్ళాలి ఫైనల్ పీరియడ్ కి ఎలా ప్రాక్టీస్ చేయాలి ఇక పైన మిమ్మల్ని పరేడ్ కి ఏం పిలుస్తాడు రా పరేడ్ దొడ్లు కడుక్కుంటా గోళ్ళకు సున్న వేస్తూ ఉండాలా దీనికయ్యా కష్టపడి పనికి ఆ పని కంటే ఈ పని మంచి పనే కదరా అయ్యా మమ్మల్ని మాత్రం ఎందుకు ఇలా చేస్తున్నారా మేమేం తప్పు చేసామయ్యా ఏం తప్పు చేశారా వాళ్ళకు రావాల్సిన లక్ష రూపాయలు రాబడిని పోగొట్టి ఏం తప్పు చేశామని నన్ను అడుగుతున్నావా మాకు న్యాయం అనిపించింది మేము అడగకూడదా పోలీస్ అంటే ఏమిటి నీతి న్యాయం ధర్మం అని బయట నిలబడి మాట్లాడతారే అదే విధంగా లోపల కూడా మాట్లాడతారనుకుంటున్నావా ఇక్కడికి వచ్చి ఎవడైనా అలా మాట్లాడితే బూటు కలతో తొక్కి చంపేస్తారు ఇప్పుడు మాత్రం మిమ్మల్ని ఊరికే వదిలేశారనుకుంటున్నావా మిమ్మల్ని బ్యాక్ స్క్వాడ్ చేయడం కోసమే ఇలా వయసు అయిపోయిన వాళ్ళను మీ టీంలో కలిపి చెత్త తీయడానికి దొడ్లు కడగడానికి ఉపయోగించుకుంటున్నారు అయ్యా స్క్వాడ్ అంటే మీ పర్ఫార్మెన్స్ సరిగా లేదు మీ పరేడ్ సరిగా లేదని మిమ్మల్ని ట్రైనింగ్లో ఫెయిల్ చేస్తారు బ్యాక్ స్క్వాడ్ అని చెప్పి మీకు ఇంకో మూడు నెలలు ట్రైనింగ్ ఇస్తారు అక్కడ కూడా ముత్తు ఏ వస్తాడు అందులో మీరు పాస్ అయి తీరాలి లేదంటే అర్హత లేని వాళ్ళు అని చెప్పి ట్రైనింగ్ నుంచి బయటకు పంపేస్తారు పరేడ్ అనేది కేవలం మీరిద్దరు మాత్రమే చేసేది కాదు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చేయాలి ఇదిగో వీడు చేయగలరా ఒకవేళ మీరు బాగా చేసినా బాగా చేశారని వాళ్ళు చెప్పాలి నీ కోపం అవుతుంది అధికారుల మరుగుదొడ్లు కడుగు ఉదయానే ఇంకోసారి కడుగు అప్పుడే నీకు బుద్ధి వస్తుంది ఈశ్వరమూర్తి రేపు కాంపిటీషన్ స్క్వాడ్ సెలెక్షన్ కోసం ఏ నోటీసు లేకుండానే కమాండెంట్ వస్తున్నారు ఏంటి సడన్ గా ఎప్పట్లాగే ఫైనల్ కి మీ రెండు స్క్వాడ్లు సెలెక్ట్ అవ్వాలి చూసుకోండి ఇలా చూడు ఆనంద్ రేపు కాంపిటీషన్ స్క్వాడ్ కమాండ్ కమాండెంట్ వస్తున్నారు నా ఉద్దేశంలో నువ్వు గ్రౌండ్లో ఉండడం ఇదే ఆఖరి రోజు అనుకుంటున్నాను ఎలాగో మన స్క్వాడ్ ని బ్యాక్ స్క్వాడ్ చేస్తారు అలా బ్యాక్ స్క్వాడ్ చేస్తే బ్యాక్ స్క్వాడ్కి వెళ్లొద్దు ఎందుకని మీ నాన్నగారు ఆశపడి ఈ ఉద్యోగాన్ని నేను పంపించాలో అర్థం కావడం లేదు ఉద్యోగంలో ఉన్న తండ్రిగా నేను చెబుతున్నాను నీలాగా నీతిగా న్యాయంగా ధర్మంగా ఉండే కుర్రాళ్లకు ఇది పనికి రాదు వెళ్ళిపో బయటికి వెళ్ళి ఏదైనా మంచి ఉద్యోగం చేసుకుని సంతోషంగా గడుపు లేదంటే ఇరవై ఎనిమిదేళ్లుగా నేను ఎంత బాధపడుతున్నానో అదే పరిస్థితుల్లో నువ్వు ఉంటావు కాకపోతే కాకి బట్టలు వేసుకోవాలని ఆశతో వచ్చావు వేసుకోకుండానే వెళ్ళిపోతావు ఏంట్రా ఆ పెద్దయిన ఇంతగా చెప్తుంటే నువ్వు మాట్లాడకుండా వెళ్తావే ఏ మీ నాన్న చెప్తే నువ్వు వింటావా సరే నన్ను తీసుకెళ్ళరా నేను మాట్లాడతా నా ఉద్దేశంలో నువ్వు గ్రౌండ్ లో ఉండడం ఇదే ఆఖరి రోజు అనుకుంటున్నాను కాకపోతే కాకి బట్టలు వేసుకోవాలని ఆశతో వచ్చావు వేసుకోకుండానే వెళ్ళిపోతాం నువ్వు ఎక్కడే ఉండి బాబు నేను కంప్లైంట్ ఇచ్చేసి వస్తాను ఏంటయ్యా నా పేరు రాజేంద్ర నేను మసూదు పక్క వీధిలో హోటల్ పెట్టుకుని ఉన్నానయ్యా నా ఆరోగ్యం బాగాలేదు నా వైద్యం కోసం నేను వడ్డీకి అప్పు తీసుకున్నాను అది నేను కొన్నాళ్ళుగా కట్టలేకపోయాను నాకు వడ్డీకి ఇచ్చిన ఆయన ఇంకా వడ్డీ ఎక్కువ అడుగుతున్నాడు అయ్యా దానికి నేను ఒప్పుకున్నాను కాబట్టి కొంచెం టైం అడిగాను అయ్యా దానికి అందరూ ఒప్పుకోకుండా నేను గొడ్డును బాధలేదు బాధాడయ్యా హోటల్ మూసేసి తాళం కూడా తీసుకుని అయ్యా మీరే ఎలాగైనా ఆయనతో మాట్లాడి నా తాళాలు నాకు ఇప్పించండి అయ్యా మీరు చెప్పిన టైంకి నేను డబ్బుని అయ్యా ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నావు నాగరాజండి అయ్యా